ఈ లడ్డు వ్యవహారంలో చినిగి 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 గాలివానలా మార్చాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తనకి లాజ్ రాజకీయ లబ్ధి చేకూరిద్ది అని చెప్పి ఎంతలా దాన్ని దుష్ప్రచారానికి వాడుకున్నాడంటే అసలు మీడియా రంగాన్ని వీటిని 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 పూర్తి స్థాయిలో బ్లేమింగ్కే వాడాడు. ఫైనల్గా ఎంత మీడియా బలం ఉన్నా, ఎంత ఏం జరిగినా ప్రజా కోర్టులో లేకపోతే నిజాలనేవి పూర్తి స్థాయిలో మనం నిరూపించుకోలే వేలో వెళ్తే ఖచ్చితంగా దేవుడి ముందైనా కానీ తప్పు నిరూపణ అనేది బయటపడిపోతుంది. ఖచ్చితంగా మనం ఏ తప్పు చేయలే, మనం ఏ తప్పు చేయలే, మనం ఎంత ముందుకైనా వెళ్ళగలం అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి నిరూపించారు. లోకేష్ గారు మొన్న అడిగాడు అక్కడికి వెళ్ళి, నేను ప్రమాణ స్వీకారం చేస్తానా అంటే ఐదు అని. భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే పోలీసు వారు అడ్డగించినా కూడా లేదు, నేను తప్పు చేసుంటే నా కుటుంబం రక్తం కక్కుకొని చచ్చిపోయేలాగే నాకేం ఇబ్బంది ఏం లేదు ఐదని చెప్పి నేనే తప్పు చేయలేదని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక పక్క ప్రమాణ స్వీకారం చేశారు. సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టుకు వెళ్ళాడు, ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, అసలు ఏంటి పరిస్థితి, ఏంటి పరిణామాలు, ఏంటి ఐదు అని చెప్పి. వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో పిటిషన్లో కూడా ఆయన ఒకటే చెప్పారు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ విచారణ జరగాలి ఐదు అని చెప్పి. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం జరిగింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు, ప్రెస్ మీట్లే పెడుతూ ఉన్నారు, లేకపోతే మీడియాకి ఏదో లీకులు ఇస్తూ ఉన్నారు, లేదా అంతకు మించి ఇంకా చంద్రబాబు నాయుడు గారు నిన్న చేసిందల్లా ఏంటంటే సిట్ అనే విచారణ. ఈ సిట్ అనే విచారణ ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఐజీ ర్యాంక్ అధికారి చేత విచారణ చేయిస్తే నిజాలు వస్తాయా? ఇది దేశం మొత్తం నూట నలభై కోట్ల మంది సమస్యగా మార్చిన చంద్రబాబు నాయుడు గారు తాత్కాలికంగా చేతులు దులుపుకోవాలంటే దులుపుకునే పని అవుతుందా? ఎందుకంటే ఒక సమస్యని మీరు సృష్టించి దాన్ని పెంచి పోషించి ఈరోజు ఆ సమస్య అనేది చిన్న స్థాయిగా చూపించాలని మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది ఎంతవరకు సమంజసం? ఒక పెద్ద సమస్యను బ్లేమింగ్ అనేది ఎవ్వరూ వేయనంత బ్లేమింగ్ ఈ రాష్ట్ర చరిత్ర, ఈ దేశ చరిత్రలో ఒక వ్యక్తి పైన లేకపోతే ఒక వ్యవస్థ పైన ఎంత నీచమైన బ్లేమింగ్ అయితే ఎవరు ఇలా దాన్ని ప్రూవ్ అనేది మీరు చేసేయాల్సింది ప్రూవ్ చేయకుండా వేశారు. ఏదో ఒక మాట పూర్వకంగా వెళ్తా వెళ్తా దారిలో ఇంత పెద్ద బండ వేస్తే వాడే కడుక్కుంటారంటే ఆ బండ వేస్తే ఆ బండ అనేది ఎంత పెద్ద బండ అవుతుందని మీరు ఊహించారా? మీ నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఆ వ్యక్తి పైన బండ కంటే కూడా ఈ దేశం మొత్తం కూడా తలదించుకునేలాంటి బండ వేశారు. ఈ దేశం మొత్తం ప్రజల ముందు ప్రజా కోర్టులో మీరు ఈరోజు తలదించుకునేలాగా ఇప్పుడు పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి. దీనిపైన మీ సమాధానం ఏంటి? రాజకీయంగా మీరు చుట్టూ ఈరోజు మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీకేం కాకపోవచ్చు, కాకపోతే ప్రజా కో ప్రజా కోర్టులో ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఏదో రోజు మీకైతే దేవుడు అనేది చూపిస్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక బ్లేమింగ్ మీరు అంత పెద్ద బ్లేమింగ్ వేసినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో నిలబడ్డదానికి ఇక్కడ కనపట్ల. ప్రతిపక్షాలు మాకు విచారణ కావాలి, ప్రతిపక్షాలు మేము ప్రమాణ స్వీకారం చేస్తాం, మేము ఏ తప్పు చేయలేదు, ప్రతిపక్షాలు కావాలంటే మీరు విత్ ప్రూఫ్లతో బయటికి రాని ఛాలెంజ్ చేస్తుంది. అధికార పక్షంలో విమర్శ చేసినటువంటి మీరు విత్ ప్రూఫ్లతో బయ బయటికి రాలేకపోతున్నారు. మీరు పేపర్ చూపించడానికి కూడా మీరు ఆలోచించి మాట్లాడుతున్నారు. కేవలం నోటి మాట ప్రకారం హిందూ ధర్మం నాశనం అయిపోయిపోయింది, లేకపోతే అదైపోయింది ఇదైపోయింది అంటున్నారు తప్పితే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మీరు ఉండిపోయి సిట్ అనే దాన్ని వేసారు. ఆ సిట్ అనే దాన్ని ఎంతవరకు పరిస్థితులు అనేది అందరూ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, మీ కనుసన్నల్లో నడుస్తుంది, మీకు ఏది కావాలంటే అదే ఇస్తుందని అందరికీ తెలిసిందే. ఇప్పుడు దేశ ప్రజలందరూ కోరుకుంటే సిబిఐ విచారణ లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత ఇది విచారణ జరగాలి నిక్ష నిష్పక్షపాతంగా. ఇది అందరికి కావాల్సింది. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ గారికి ఎందుకు లేఖ రాయలేకపోతున్నారు? సుప్రీంకోర్టులో మీరు ఎందుకు పిల్లేయట్లేకపోతున్నారు? లేకపోతే పూర్తి స్థాయిలో మీరు కేవలం ఇక్కడ దీక్షలు ధర్నాలు చేస్తే సరిపోతుందా? వీటన్నిటికి సమాధానం కావాలి. చంద్రబాబు నాయుడు గారు భయాందోళనలో తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు ఇప్పుడు లడ్డు విషయంలో అని అందరికి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఈ కల్తీ నెయ్యి అని అది ఇది అని చెప్పి మాట్లాడిన దానికి రాత్రి ప్రెస్ మీటే సాక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు టాపిక్ డైవర్షన్ కోసం మళ్ళీ హిందూ ధర్మం అది ఇది అని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు. విషయం అనేది ఇదనేది మెయిన్ థింగ్ కాదు, మిగిలినంత మెయిన్ థింగ్ అన్నట్టుగా బ్లేమింగ్ అనేది రాత్రి ప్రెస్ మీట్తో అర్థమవుతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ రాజకీయ గేమ్ అనేది ఇప్పటికైనా దేవుడి విషయంలో కట్టుబెట్టండి దయచేసి. Because ఇది మతానికి సంబంధించిందో కులానికి సంబంధించిందో ఇంకోటి ఇంకోటి కాదు. భవిష్యత్ తరాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామికి మచ్చ తెచ్చే వ్యాఖ్యలు మీరు చేశారు. నిజంగా వెంకటేశ్వర స్వామి ఈరోజు నాకు తెలిసి చాలా బాధపడతా ఉండుంటాడు. ఏంటి ఈ బాధాకరమైన పరిణామం, ఏంటి ఈ దరిద్రం అని చెప్పి. ఆయన మనందరికీ ఒక రకంగా చెప్పాలనుకుంటే ఆయన ఎన్నో దిశా మార్గాలను మనం చూపించాడు. మనం పూర్తి స్థాయిలో ఒక అభిమానాన్ని ఆయన మేము పెంచుకున్నామంటే ఆయన విధానాలు, ఆయన పాటించిన ఆయన కథలు కూడా చాలా ఉన్నాయి వెంకటేశ్వర స్వామి. నేను చాలా చాలా విన్నా కూడా. అటువంటి వ్యక్తి, అటువంటి ఆధ్యాత్మిక ప్రాంతంలో మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయటం, దానిపైన అందరికి సిగ్గు చేయటం, నిజంగా మీరు మీ తప్పు చేసింది మీరైనా కానీ మేమందరం తలదించుకోవాల్సి వస్తుంది. అయ్యో అని బాధపడాలి బాధపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. విత్ ప్రూఫ్తో చేయాల్సింది వితౌట్ ప్రూఫ్తో మీరు చేశారు.